నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01NEWS. మరి మీరు చూస్తున్నటువంటిది గుత్తి పట్టణంలోని మరి విద్యుత్ కాంతులతో వెలుగుతున్నటువంటి రోడ్డు మధ్యలో ఉండేటువంటి, అంటే రోడ్డుకి ఇరువైపులా మధ్యలో ఉండేటువంటి విద్యుత్ దీపాలు. మరి ఇటువంటి నేపథ్యంలో మరి ఎంతో చాకచక్యంగా అద్భుతంగా లక్షలు వ్యయం చేసి గుత్తి మున్సిపాలిటీలో మరి నిర్మించినటువంటి విద్యుద్దీకరణ పనులు మరి ఎంపీడీఓ కార్యాలయం నుంచి అనంతపురం రోడ్డులోని రవితేజ హోటల్ వరకు భారీగా ఏర్పాటు చేశారు. కానీ ఆ తర్వాత అనంతపురం రోడ్డులో కానీ ఇటు తాడిపత్రి రోడ్డు క్రాసింగ్ నుంచి మరి బ్రాందీ షాపు వద్దకు కానీ దాదాపు అక్కడ ఇక్కడ 1 కిలోమీటర్ మేర, అంటే అనంతపురం రోడ్డులో దాదాపు కిలోమీటరు, తాడిపత్రి రోడ్డులో అర్ధ కిలోమీటర్ మేర ఇరువైపులా గృహ సముదాయాలు ఉన్నా మరి ఇక్కడ మాత్రం విద్యుద్దీకరణ లేదు. విద్యుత్ స్తంభాలు ఉన్నప్పటికీ వాటికి విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయడం లేదు. మరి తాడిపత్రి రోడ్డులో చూస్తే చాలా వరకు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. తాడిపత్రి రోడ్డులోని ఇందిరాగాంధీ విగ్రహం నుంచి తాడిపత్రి రోడ్డు మలుపుతో పాటు బ్రాందీ షాప్ వరకు మరి చీకటిమయమే అలుముకుని ఉంది. కానీ ఈ విషయంలో అటు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ విద్యుత్ దీపాలు ఉన్నాయా లేదా, ఎందుకు చీకటి ఉంది అనేటువంటి విధానంలో అటు కౌన్సిలర్లు కానీ ఇటు మున్సిపల్ చైర్మన్ కానీ కమిషనర్ కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో మార్లు ఇక్కడ ప్రమాదాలు జరిగి కొందరు చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. ప్రమాదాల్లో మరి వికలాంగులైనటువంటి వారి సంఘటనలు కూడా ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో అధికారులు కేవలం సాయంత్రం 5 గంటలకే తమ విధులు నిర్వర్తించుకొని వెళ్ళిపోతున్నారు. కానీ రాత్రిపూట విద్యుద్దీకరణ ఎక్కడైతే ఉంది, ఎక్కడ లేదు, ఎక్కడ విద్యుత్ దీపాలు వెలగడం లేదనేది మాత్రం పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధానంలో మరి గుత్తి పట్టణంలోని అనంతపురం వెళ్ళే మార్గంలో రవితేజ హోటల్ వరకు మాత్రమే మరి విద్యుత్ దీపాన్ని రోడ్డు మధ్యలో ఏర్పాటు చేసినటువంటి అధికారులు ఆ తర్వాత 1 కిలోమీటర్ మేర అనంతపురం రోడ్డులో మరి రోడ్డుకి ఇరువైపులా విద్యుద్దీకరణ లేకపోవడంతో చీకటి మయం అయిపోయింది. ఇక్కడ కూడా చాలా చోట్ల మరి విద్యుత్ దీపాలు లేక విద్యుత్ స్తంభాలు వెలవెలలాడిపోతున్నాయి. మరి ఇటువంటి నేపథ్యంలో సంబంధిత అధికారులు మరి పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరమని అనంతపురం రోడ్డు కానీ తాడిపత్రి రోడ్డు చీకటి నుంచి మరి ఎప్పుడు వెలుతురు ఇస్తారని ఈ విషయంలో మున్సిపల్ అధికారులు తో పాటు విద్యుద్దీకరణ కోసం విద్యుత్ శాఖ అధికారులు సంయుక్తంగా కృషి చేసి విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కొన్ని విద్యుత్ దీపాలకు స్తంభాలకు సంబంధించి విద్యుద్దీకరణ కోసం ఈ వైర్లు కూడా ఏర్పాటు చేయాలి. మరి ఈ నేపథ్యంలో మరి భారీ స్థాయిలో మరి అనంతపురం రోడ్లోని బీసీ కాలనీ ముందు అయితేనేమి, మరి కొంత ముందుకు వెళ్తే అయితేనేమి, మరి చీకటి అలుముకోవడం, ప్రమాదం జరగడం అనేటువంటిది యథావిధిగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకుంటారా? ప్రమాదాలు గురి అవుతున్నా ప్రజలు చస్తున్నా మాత్రం చూసి చూడనట్టు ఉంటారని చెప్పి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే సంబంధిత లైటింగ్ సిబ్బంది కానీ, సంబంధిత అధికారులు, ఏ అసిస్టెంట్ ఇంజనీర్లు కానీ మరి సాయంత్రము కానీ రాత్రి 7 నుంచి 8 గంటల వరకైనా కానీ ఎక్కడ ఏ వార్డులో గుత్తి మున్సిపాలిటీలో ఉన్నటువంటి 25 వార్డులో ఎక్కడ విద్యుత్ దీపాలు వెలగడం లేదు, ఎక్కడ ఈ ప్రాంతాలు చీకటిగా ఉన్నాయని చెప్పి మాత్రము పరిశీలనకు ఏ ఒక్క రోజైనా వచ్చారా అని మరి మున్సిపాలిటీలో 25 వార్డుల్లో ఉండేటువంటి ఆయా ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇటువంటి నేపథ్యంలో అటు మున్సిపల్ కౌన్సిలర్ కానీ మున్సిపల్ సమావేశాల్లో కూడా ఈ విధానం లేవనెత్తకపోవడం శోచనీయంగా ఉందని, మరి తాడిపత్రి రోడ్డు అయితేనేమి, అనంతపురం రోడ్డు అయితేనేమి ఎందుకు విద్యుద్దీకరణ ఏర్పాటు చేయలేకపోతున్నారని, మరి గాంధీ కూడలి వరకు రంగురంగుల విద్యుద్దీకరణ స్తంభాలకు అలంకరించినటువంటి వ్యక్తులు వీటిని ఎందుకు పొడిగింపు చర్యలు పట్టలేకపోతున్నారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా తాడిపత్రి రోడ్డుతో పాటు అనంతపురం రోడ్డులో ఇక్కడ విద్యుద్దీకరణ కోసం అధికారులు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో మరి ప్రమాదాలు జరిగితే మరి దిక్కువలని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సాయంత్రం 5 నుంచి కనీసం 7-8 గంటల మధ్య ఎక్కడ విద్యుద్దీకరణ లేదు, వాటి గురించి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించేందుకు గాను ఫిర్యాదుల విభాగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. తాగునీరు కానీ, విద్యుద్దీకరణ కానీ, విద్యుత్ దీపాలు లేనటువంటి విషయాల్లో ప్రజలు కనీసం అధికారులకు ఫోన్ చేసి వివరించాలన్నా కానీ ఫిర్యాదుల విభాగం లేకపోవడం చాలా బాధాకరంగా ఉందన్నారు. గతంలో గాంధీ కూడలి వద్ద ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదుల విభాగం ఉండేదని, ప్రస్తుతం అది లేకుండా చేశారని, తద్వారా అధికారులు ప్రశాంతంగా ఉంటే ప్రజలు మాత్రం విలవిలలాడిపోతున్నారని వారు ఆరోపిస్తున్నారు. అధికారులారా, ఇప్పటికైనా చర్యలు తీసుకోండి.